Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనము. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనపడునే గాని సంతోషకరముగా కనపడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలమిచ్చును. దేవునికి స్తోత్రాలు. Hebrews chapter twelve verse eleven. Now no chastening seems to be joyful for the present, but painful. Nevertheless, afterward it yields the peaceable fruit of righteousness to those who have been trained by it. Glory to God. యేసయ్య అంటున్నారు, చూడండి, మనం పుట్టిన దగ్గర నుంచి మన అమ్మా నాన్న, అలాగే మనం స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్, అలాగే మనం కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా టీచర్స్, ప్రిన్సిపల్స్, లెక్చరర్స్, అలాగే మన ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు మన బాసెస్, అలాగే మనం సంఘాన్ని నడుపుతూ ఉంటుంటే మనము డిసిప్లైన్ నేర్పిస్తాము, మనం డిసిప్లైన్ నేర్చుకోవాలి. ఈ క్రమశిక్షణ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఎవరికైనా కానీ ఒక అలవాటు, చెడు అలవాటు నుంచి మంచి అలవాటులోకి వచ్చి దాన్ని అభ్యసించాలంటే it will be very painful. But when we go into that discipline, ఆ క్రమశిక్షణ మనం తప్పకుండా నేర్చుకుంటా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది ఒక హ్యాబిట్ అయిపోయింది, అది మన అలవాటు అయిపోయి దాని ద్వారా మనం ఎంతగానో you see good things, you see goodness and you see the right things. Same way here God is saying, ఒక తండ్రి కుమారుని ఏ విధంగా తను క్రమశిక్షణలో తీసుకురావాలని, మంచి మార్గంలో నడవాలని నడిపిస్తారో, అదేవిధంగా నా ప్రాణాన్నిచ్చి నా రక్తాన్నిచ్చి నేను తీసుకున్న, కొనుక్కున్న, విక్రయించుకున్న నేను మిమ్మల్ని క్రమశిక్షణలో తీసుకుని వచ్చి మంచి మార్గంలో నడిపించడానికి మీకు ఇది నేను నేర్పిస్తున్నాను అని అంటున్నారు. It's for the betterment. మన మంచి కోసం దేవుడు మనకు చూపిస్తున్నారు. What is the betterment result ఏమంటున్నారు ఇక్కడ? పీసబుల్, సమాధానకరమైనవి, అలాగే నీతి కలిగిన ఫలాల్ని మనము పొందుతాము అని యేసయ్య అంటా ఉన్నారు. నీతి ఫలాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? Only from the Lord. నీతి కలిగిన దేవుడు ఎవరంటే యేసయ్య అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో ఎప్పుడైతే మనము దేవుని యొక్క క్రమశిక్షణలోకి వచ్చి పొద్దున్నే లెగవాలి, ఆత్మీయతలో ఇంకా నేను ఎక్కువగా ఎదగాలి, సో బాగా ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, దేవునికి కొంత సమయం కేటాయించాలి, ఒక లావుగున్న వాళ్ళైతే నేను డైటింగ్ చేయాలి, కొంచెం నా వెయిట్ తగ్గాలి, నేను చక్కగా కనపడాలి, ఇలాగ మనం ఎన్నో కొత్త సంవత్సరంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాము. కానీ ఆ క్రమశిక్షణ మనం డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మనం చేస్తే తప్పకుండా ఆ ఫలాలను మనం పొందుతాము. కానీ మనం అనుకున్న దాన్ని ఒక నాలుగైదు రోజులు చేసేసి మళ్ళా లేజినెస్ వల్ల, టైం లేకనో, లేకపోతే ఏదో కారణం వల్ల మళ్ళీ మనం దాన్ని ఆపేస్తే We will not see the result కదా, మనం దాని ప్రతిఫలం మనం పొందలేము. అదే ఇక్కడ దేవుడు మనకి నేర్పిస్తా ఉన్నారు. When we know that God is asking us to do these things, దేవాది దేవుడు మనల్ని పనులు చేయాలన్నప్పుడు, తప్పకుండా ఈ మార్గంలో నడవాలన్నప్పుడు అది మనకు వినడానికి చేయడానికి కొంచెం పెయిన్ఫుల్గా ఉన్నా కానీ, బాధాకరంగా ఉన్నా కానీ, బట్ ఈ బాధాకరమైన మనకు అలవాటైనప్పుడు అదొక హ్యాబిట్గా మారి దాని ద్వారా మనం మంచి ఫలాలు పొందటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారని ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. Success also needs discipline. ఎవరైనా జీవితంలో ఏదైనా పైకి రావాలని, మంచి చదువులు చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు చదువుకోవాలని, లేదా మంచి ప్రీచర్స్ అవ్వాలని ఏదైనా నువ్వు మనసులో అనుకున్నప్పుడు దానికి కావాల్సింది ఏంటంటే డిసిప్లిన్. చూడండి, ఇప్పుడు చాలామంది ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఎన్నో గంటలు వాళ్ళు చదవటానికి సమయాన్ని పెట్టుకుంటారు. కాపీలు కొట్టి రాయటం లేకపోతే ఏదేదో చేయాలని కాదు, కానీ ఎప్పుడైతే వాళ్ళు సమయాన్ని ఆ యొక్క చదువు కోసం కేటాయించి కష్టపడి చదువుకుంటారో తప్పకుండా మనం చూస్తాము ప్రతిఫలం పొందటం. సో ఆ ప్రతిఫలమే ఇక్కడ యేసయ్య మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు బాధాకరంగా ఉన్నా కానీ మీరు క్రమశిక్షణలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ క్రమశిక్షణ మీకు మంచి ఫలాలు ఫలించి దేవుని మహిమపరచడానికి అది కారణం అవుద్దని దేవాది దేవుడు చెబుతా ఉన్నారు. God brings us to the right path. ఈ మంచి మంచి మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? బైబిల్ గ్రంథంలో ఉంది. మనం చూస్తూ ఉంటే తిమోతితో అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ వాక్యం మనల్ని కరెక్ట్ చేయడానికి, మన డిసిప్లిన్ తీసుకురావడానికి, అలాగే మంచి మార్గంలో నడిపించడానికి, ఎవరికైనా బోధించడానికి, కౌన్సిలింగ్ చేయడానికి, వీటన్నిటికి కూడా మంచి మాటలు ఏంటంటే మనకి బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుని మాటలు. When we read the word of God, when we see that దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నారు, దేవుని వాక్యాన్ని చదివినప్పుడు ఆ వాక్యం ద్వారా జీవించాలని మనం నిర్ణయించుకున్నప్పుడు, ఆ వాక్యమే మనకు మార్గాన్ని చూపిస్తుందని మనం నిర్ణయించుకున్నప్పుడు, we need to walk in that path. ఆ మార్గంలో మనం నడవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. రిజల్ట్ మనకి ఆ రిజల్ట్ ఏమిస్తానంటున్నారు దేవుడు? Partakers of his holiness. ఆయన పరిశుద్ధతలో మనం పాలి భాగస్తులు కావటానికి దేవుడు మనకి ఆ యొక్క ఫలితాన్ని ఇస్తానంటున్నారు. On our own we cannot become holy or righteous. మనం ఎవ్వరం కూడా పరిశుద్ధతలోకి అలాగే ఆయన నీతిలోకి మనకు మనంగా వెళ్ళలేము. దేవుని మహాకృపలో దేవుడు మనకు ఆయన నీతినిచ్చి మన నీతిమంతులుగా చేసినప్పుడు, దాని తర్వాత మనం ఎప్పుడైతే ఆయన వాక్యం ద్వారా ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనం కడగబడుతూ ఆ మన మనస్సాక్షి మీద ఆయన ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిలకరిస్తూ మన మంచి మార్గంలోకి వెళ్ళాలని బోధిస్తూ ఉన్నప్పుడు, ఆ మాటలు విని ఆ మాట ప్రకారం మనం నడుచుకున్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధతలో పాలి భాగస్థులం అవుతామని దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. And also what we do when we do these things through our testimonies, దేవుడు మన జీవితాలు చేసిన యొక్క సాక్ష్యాల ద్వారా దేవుని మనం మహింపరిచినప్పుడు ఎంతోమంది దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క మార్గంలోకి రావడానికి మనల్ని దేవుడు ఒక పాత్రలుగా వాడుకుంటారు. క్రమశిక్షణ నొప్పి అయినా బాధ కలిగినా కానీ మనం నడిచినప్పుడు దాని ఫలము మనం అనుభవించేవారిగా మనం ఉంటాము.
So let us walk in the ways of the Lord, let us glorify the Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు, వందనాలైనా. Thank you Jesus. Yes Lord, discipline is very difficult Lord, very painful Lord. ఈ యొక్క క్రమశిక్షణ చాలా కష్టతరమైంది నాయన. కానీ పరిశుద్ధాత్మదేవ, మీరు మాకు సహాయం చేసిన ఆయన, మాకు చేయలేని దానికంటే కూడా ఎక్కువ శ్రమను మీరు మాకు ఇవ్వరు నాయన. ప్రభా, ఏ విధంగా మీలో మేము నడుచుకోవాలో, ఏ విధంగా తండ్రి మీ మార్గంలో ఆ యొక్క వెలుగులో నడుచుకోవాలో బోధించే దేవుడు, నేర్పించే దేవుడు, సహాయం చేసే దేవుడు మీరు నాయన. అయ్యా, వాక్యం విన్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన ఆయన, ఇంకా వాక్యాన్ని మా హృదయంలో పదిలపరచుకోని నాయన. మీ వాక్యాన్ని అనే వెలుగు నాయన ఎంతోమందికి మేము చూపించడానికి నాయన మమ్మల్ని ఒక లైట్ హౌసెస్గా మీరు వాడుకుంటూ నాయన మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.